మేకలు గుడి చవితల సిద్ధయ్యవి గాబోలు అరుస్తున్నాయి మృత్యుఛాయలు వికటంగా గుడిసెలో కూడా పరుచుకున్నాయి ఇదంతా నిజంగాదన్నంతా అనుమానం కలిగింది ఒక్కొక్క నిమిషమే బలవంతంగా గడుస్తోంది ఎవరో పిస్తోల్ని గుండెకు సూటిగా పెట్టి ట్రిగ్గర్ మీద వేలు నొక్కుతున్నట్లుంది సిద్ధయ్య మెల్లగా లేచాడు దీపం వెలుగులో అతని కళ్ళు నిశ్చయంతో వెలిగాయి వట్టి మంత్రమైనా ఈలోగా వేస్తాను బాబు అన్నాడు రామచంద్రాన్ని పరీక్షించాడు చిటికలు వేస్తూ పెదవులు గదుపుతూ మంచం చుట్టూ తిరుగుతున్నాడు మంత్రావేశంతో సిద్ధయ్య చూపుకి శూలం వంటి నైసిత్యం కలిగినట్టు అనిపించింది ఆ సమయంలో అతను ముదుసలివాడులా లేడు శక్తివంతమైన ఒక విద్యుత్ తలంలా ఉన్నాడు భూషణం ఏదో అనబోయి మానివేశాడు సిద్ధయ్య తదేకమైన తత్సరతలో గదిలోని నిశ్శబ్దం కూడా గంభీరమైన ఉద్రేకంలో ఉంది భౌతికమైన ప్రపంచాన్ని శాసించే మనసు యొక్క శక్తిని నాకు చూస్తూ అన్నట్లు అనిపించింది సూర్యుడు తలుపు దోసుకొని వచ్చింది మొహం మీద చేతుల మీద గీరుకుపోయిన ఎరుపు చారలు ఆయస పడుతూ ఉంది బాబు తెచ్చాను అంది ఆమె చేతిలో ఐదారు మొక్కలున్నాయి సిద్ధయ్య అదే చలించని చూపుతో సంజ్ఞ చేశాడు సూర్యుడు గబగబా వేరు అరగదీసి రామచంద్రం కంట్లోనూ నోట్లోనూ పెట్టింది అతని అరిపాదాల్ని ఒళ్ళోబెట్టుకుని చేతులతో రాస్తోంది అరగంట గడిచింది సిద్ధయ్య వేసిన మంత్రమే వేస్తూ మంచం చుట్టూ తిరుగుతున్నాడు భూషణం తలపైకి రెండు చేతులు ఎత్తిపట్టుకుని మౌనంగా దేవుళ్ళని ప్రార్థిస్తున్నాడు నేను రామచంద్రం కేసి ఆదుర్దగా చూస్తున్నాను క్రమంగా అతని మొహంలోని చావు నీడలు తప్పుకున్నాయి జీవకళ కొంచెంగా తిరిగి వస్తోంది శ్వాస తేలిగ్గా యథాస్థితికి వస్తోంది సూర్యుడు నొసటని చిరుచిమటమ్మింది పరిశ్రమ వలన రామచంద్రం మొహం తేటపడింది సూర్యుడు ఆనందంతో బాబు బతికాడయ్యాయా అని కేకవేసింది భూషణం హ అంటూ లేచి రామచంద్రాన్ని చూసి వెర్రిగా అరిచి నవ్వాడు ఇదంతా నీ చలవ సూర్యుడు అంటూ ఆమె కాళ్ళ మీద పడ్డాడు సూర్యుడు సిగ్గుపడుతూ అదేమిటి తప్పండి బాబు అంటూ లేచి దూరంగా వెళ్ళింది సిద్ధయ్య మంత్రోచ్చారణ ఆపి ఒకసారి రామచంద్రాన్ని చూసి నిట్టూర్చి వెదురు ఓడనానుకు నించున్నాడు అతను చాలా అలసిపోయినట్టున్నాడు సూర్యుడు దగ్గరగా వెళ్ళి తండ్రిని కౌగిలించుకొని నా మీద కోపం వచ్చిందా బాబు అంది సిద్ధయ్య ప్రేమగా జాలిగా కూతురు తలనిమిరాడు ఫెర్రీ పిల్ల అన్నాడు ఆప్యాయంగా గాద్గతికంగా దిక్కు లేకుండా అడవిలో చచ్చిపోతాననుకున్న ఈ రాత్రి పాములవాడి గుడిసెలో అదృష్టవశాత్తు సుఖాంతమైంది బిగుసుకుపోయిన నరాలు ఒక్కసారిగా సళ్ళి ఒక్కసారిగా ఒళ్ళంతా తేలికైపోయినట్టు అనిపించింది రామచంద్రం కళ్ళు తెరిచి సన్నగా మూలిగి పక్కకు చూశాడు భూషణం దగ్గరగా వెళ్ళి వెర్రి ఆనందంతో జరిగిందంతా చెప్పేస్తున్నాడు బతికేవరా రామచంద్రం ఇంకా భయం లేదురా దేవుడు మన పాలిటి ఉన్నాడు తెల్లారకుండా బస్ వస్తుంది దానిలో వెళితే కలెక్టర్ గారింట్లో పెళ్లి ముహూర్తానికి తప్పకుండా వెళ్ళొచ్చును అసలు నువ్వు లేకపోతే అక్కడ కదలేదు అంటూ వాగేస్తున్నాడు బరువుగా నీరసంగా ఉన్న రామచంద్రం కళ్ళల్లో చిన్న తాలూకు వెలుగు అలలాగా మెదిలింది అంతలోనే భూషణం మెడకి చేతులు తగిలించి గబుక్కుని ఏడ్చాడు చచ ఇప్పుడు ఏడుస్తామేమిటి ప్రమాదం తప్పిపోయింది పడుకో పడుకో మళ్ళీ ఉదయం పెళ్లికి రెడీగా ఉండాలి అన్నాడు పోషణం అతను బతకడంలోని పరమార్థం కలెక్టర్ గారింట్లో పెళ్ళికి హాజరవడం కాబోలు అని నా మనసుకి అనిపించకపోలేదు అసలు పెద్ద ఉద్యోగస్తుల్లో ఇళ్లల్లో జరిగే శుభకార్యాలకి ఇంతగా అవసరమైన పెద్ద మనుషులకి హఠాత్తుగా చచ్చిపోయే హక్కు లాప్రకారం ఉండుండదు కూడా సూర్యుడు నవ్వుతో ఒక పాత్రను పట్టుకొచ్చి తప్పుకోబాబు ఆయన కొంచెం పడుకొనివ్వండి రామచంద్రన్ తలని ఒళ్ళోకి తీసుకొని నోట్లో పాత్రలో ఉన్న పాలు పోసింది ఏమిటది అన్నాడు భూషణం మిరప్పొడి పాలు చాలా మంచిది అంది సూర్యుడు ఈ అడవిలో మీకు పాలు సప్లై అవుతాయా ఏమిటి భయం పోగానే నాగభూషణం సహజమైన వివేకాన్ని విచక్షణని తిరిగి పొందాడు సూర్యుడు పక్కు నవ్వింది మేకపాలు బాబూ అంది రామ రామ మేకపాలు తాగడమే సరే సరే ఆపద్ధర్మం అన్నాడు నాగభూషణం సిద్ధయ్య రెండు చిరిగిన పంచెల్ని ఒక పక్కగా పరిచి కొంతసేపు పరుండండి బాబు అన్నాడు రామచంద్రం పాలు తాగి నిద్రపోయాడు అలసిపోయారు బాబుగారు రెండు జాంపళ్ళు కోసివనండి అంది సూర్యుడు నిజమే ఏదైనా తినాలనిపిస్తోంది అంటూ గోనెపట్టా మీద చతికిలబడి ఏం సిద్ధయ్య నీ అల్లుడేం చేస్తున్నాడు అన్నాడు భూషణం మొగుణ్ణి ఒగ్గేసింది బాబు మా సూర్యుడు ఆ ఏ అన్నాడు ఉలిక్కిపడి భూషణం వాడంటే మొదటి నుంచి దీనికి ఇష్టం లేదు బాబు వద్దు వద్దు అంటుంటే నేనే బలవంతాన్ని పెళ్ళి చేశాను అన్నాడు సిద్ధయ్య కట్టుకున్న మొగుణ్ణి వదిలేయడమే ఆశ్చర్యంగా అన్నాడు భూషణం సుమి సిద్ధయ్య ఇష్టం లేకపోతే కాపరమెట్టా చేయడం బాబు నాకు అర్థం కాదు అంది సూర్యుడు కోడిగుడ్డు దీపం ముందు కూర్చుని చాకుతో పళ్ళు ముక్కల కిందకు వస్తోంది మధ్య మధ్య మొహం మీద పడే జుట్టుని చేత్తో వెనక్కి దోసుకుంటోంది చామంచాయి రంగైన నవలావణ్యంతో అంగసౌష్ఠవంతో ఆమె ఆకర్షణీయంగా ఉంది నుదుటి మీద గీరుకుపోయిన చారా లేత ఎరుపుతో మెరుస్తోంది నాతోనే చాలా కాలం తిప్పుకున్నా బాబు మా సూర్యుణ్ణి శ్రీకాకుళం సాలూరు బొబ్బిలి ఇవన్నీ తిరిగి వచ్చాం తాచును బట్టి గరళం తీయడంలో నాదే పేరండి ఆ రోజుల్లో ఇప్పుడు శరీరంలో జవబోయింది ముసలివాణ్ణి అయిపోయాను నా సూర్యుడిని చూసుకునే బతుకుతున్నాను దానికైనా నేను తప్ప ఎవరూ లేరు స్వామి చంద్రంబాబు ఎప్పుడొస్తాడో ఏమో అన్నాడు సిద్ధయ్య అతనెవరు భూషణం ప్రశ్నించాడు నూజివీళ్ళో సూర్యుడికి ఆ బాబుతో సాహసం అయింది ఒకరికొకరు పడిచచ్చేవారు ఈ చంద్రంబాబు పెద్దింటి అబ్బాయి బాబు సూర్యుడినే పెళ్లాడుతా అన్నాడు తండ్రి కోపం వచ్చి ఇంట్లోంచి తగిలేశాడు ఆ పోకపోక ఎక్కడికి పోయినాడో స్వామి ఉద్యోగం సంపాదించుకుని వస్తానని చెప్పిపోయాడు సూర్యుడితో నాలుగు నెలలయే అతీగతీ లేదు సూర్యుడు కడుపులో బిడ్డ చంద్రంబాబు బిడ్డే బాబు అన్నాడు సిద్ధయ్య చంద్రంబాబు రాకపోతే దీని గతేం గానా అని బెంగబాబు అతని మీదే ధ్యాస తప్పకుండా వస్తాడు బాబు ఎప్పటికైనా వస్తాడు ఎందుకు రాడు నా నిడిసి ఉండగలడా సూర్యుడి కళ్ళల్లో విశ్వాసం మెరుస్తోంది ఎన్నో నెల నీ కూతురికి అని అడిగాడు భూషణం నాలుగో నెల బాబు సూర్యుడు జామపండు ముక్కల్ని తీసుకొచ్చి ఎదురుగా పెట్టింది నన్ను కూడా తీసుకోమన్నాడు భూషణం నాకు నిద్ర వచ్చేస్తోంది సిద్ధయ్య లేచి మేం కూడా కొంచెం నడ్డి వాలుస్తాం బాబు కాసేపు పరుండండి అన్నాడు నీ మేలు మర్చిపోను సిద్ధయ్య నీ రుణం ఎలా తీర్చుకుంటామో తెలియడం లేదు డబ్బు డబ్బు ఎంత చేస్తుంది బాబు మీ ఉంటే చాలు బాబు నేను గుడి సవతలు పడుకుంటాను లోపల చూడట్లేదు అవసరమైతే పిలవండి అన్నాడు సిద్ధయ్య వద్దు బాబు చలివేస్తుంది అంది సూర్యుడు చూరు కింద కంబళి ఒప్పుకొని పడుకుంటాను నువ్వు పడుకో సిద్ధయ్య ఆరు గంటలకు బస్సులో వెళ్ళిపోతాం కలెక్టర్ గారింట్లో పెళ్ళి సమయానికి వెళ్ళాలి ఇప్పుడు దాదాపు మూడు గంటలు అవుతోంది ఒకవేళ మెలకు రాకపోతే లేపు సుమి అన్నాడు నాగభూషణం ఆవలిస్తూ చిత్తం అని సిద్ధయ్య కంబళి తీసుకెళ్ళాడు రామచంద్రం పక్కగానే నేల మీద గుడ్డపరిచి సూర్యుడు పడుకుంది భూషణం నా వైపు తిరిగి వీళ్ళకి నీతి లేదు ధర్మం లేదు చూసావా అని మెల్లగా అన్నాడు నాకు నిద్ర ముంచుకొచ్చేస్తోంది అడవిలో అస్పష్ట రవాలు ఏవో వినపడుతూనే ఉన్నాయి నిద్ర పట్టేసింది సుమారుగా ఓ గంటకు నా పక్కన ఎవరో కదిలినట్టు అనిపించింది కళ్ళు తెరిచి చూశాను భూషణం లేచి సూర్యుడు వంటి మీద చెయ్యి వేసి లేపుతున్నాడు సూర్యుడు లేచి ఏమిటి బాబు అంది భూషణం జేబులోంచి డబ్బు తీశాడు మెల్లగా అంటున్నాడు నా మనసు తీర్పు ఇదిగో డబ్బు సూర్యుడు అటూ ఇటూ చూసింది చిన్నగా నవ్వింది అందుకు డబ్బెందుకు బాబు అంది అయితే ఆశగా అడిగాడు భూషణం నేను అలాంటి దాన్ని గాను పోయి అయ్యా నవ్వుతారు కూడా అంటూ మరోవైపు తిరిగి పడుకుంది భూషణం అనుమానంగా చూస్తూ నా పక్కకి వచ్చి పడుకున్నాడు రామచంద్రం గుర్రు బరుకు బరుకుమంటూ వినిపిస్తోంది నేను నవ్వాపుకొని పడుకున్నాను గుడిసె బయట మేక అరుస్తోంది భూషణం నన్ను లేపుతున్నాడు లేరాలే వచ్చే వేళయింది అంటున్నాడు ఉలిక్కిపడి లేచాను తెల్లారిపోతోంది గుడిసె చూరులోంచి చీకటి పలసబడిపోవడం కనిపిస్తోంది రామచంద్రం అంటున్నాడు ఇంత మద్దు నిద్రపోయేవాడు పరీక్షల ఏం చదువుతాడు మంచి గంభీరంగా ఉత్సాహంగా ఉంది రామచంద్రం గొంతు రాత్రి పడిన బాధ భయము అంతా పీడకలేమో అనిపించినట్టుంది తీరు చూస్తే రామచంద్రం మామూలు పెద్ద మనిషి శ్రీమంతుడు టెన్నిస్ ఛాంపియను అయిపోయాడు నువ్వేమీ తీసుకోనన్నావు సిద్ధయ్య నాకు తృప్తిగా లేదు అన్నాడు రామచంద్రం మంత్రం పట్టివదు బాబు పైగా బెడ్చి కొడుతుంది వచ్చేస్తుంది అన్నాడు సిద్ధయ్య సిద్ధయ్య కూతురు ముందు నడుస్తుంటే వెనకాల మేము వెళ్ళాం అడవంతా మేల్కొంది పక్షుల కిలకెలలతో కోలాహలంగా ఉంది కాళ్ళకి చల్లని గడ్డి ఆకులు తగిలి జివ్వు మొంటోంది అర్ధరాత్రి భయంకరంగా ఉన్న అడవి ప్రాతఃకాంతిలో పచ్చపచ్చగా టీవిగా ఉంది సూర్యుడు దారిలో తీగలు మా కాళ్ళకి తగలకుండా పక్కకి ఉంచుతోంది ఆ అడవిలాగా స్వచ్ఛంగా ప్రాకృతికంగా కనిపించింది రోడ్డు మీదకి వచ్చి నిలుచున్నాం సిద్ధయ్య కూతురు ఇక మేము వెళ్ళొస్తాం బాబయ్య సెలవు తీసుకుంటాం అన్నారు ఎప్పుడైనా మా ఊరు వస్తే కనిపించిద్దయ్యా నీ కూతుర్ని కూడా తీసుకురా బహుమతి తీసుకుందుగాని అన్నాడు రామచంద్రం కృతజ్ఞతాభావం ఉట్టిపడేలాగా చిత్తం అని వాళ్ళు వెళ్ళిపోయారు ఇటు అటు చెట్లు బారులు తీరిన రోడ్డు లేత వెలుగులో ఎంతో అందంగా ఉంది చల్లని గాలి ఉత్సాహాన్ని రేకెత్తిస్తోంది చిరుతపుళ్ళు ఈ అడవిలో కనిపించమే మామయ్య అన్నాను నేను రాత్రి సంఘటనని దలుచుకుంటూ ఆగరా వెధవ పుల్లు నువ్వు కలెక్టర్ గారింటికి పెళ్లివేళకు చేరుకోపోతే భూషణం ఎంతో ఆత్రుతగా ఉన్నాడు ఎన్నో బాధ్యతలు గౌరవాలు వహించవలసిన మామడు విద్యుక్త ధర్మం మరిచిపోడు పాపం వాళ్ళేం తీసుకోలేదు అన్నాడు రామచంద్రం తన ప్రాణదాతల్ని గురించి అన్నట్టు భూషణం మన కారు అన్నాడు కారు దగ్గరికి వెళ్ళాం తడిసిపోయింది మనసులో దీన్ని తీసుకొచ్చే ఏర్పాటు చేయాలని నిశ్చయించారు రే రామచంద్రం ఈ వధవ కారు అమ్మేసే ఇప్పటికైనా నా మాట విను అన్నాడు భూషణం ఇలా అమ్మితే అంతా నష్టమే రిపేర్ చేయించి రంగు వేయించి కండిషన్లో పెట్టి అమ్ముతాను భూషణం ఇన్ని సెకండ్ హ్యాండ్ కార్లు కొన్నాను ఒక్క దానిలో అంటే ఒక్క దానిలోనైనా నష్టం వచ్చిందా అన్నాడు రామచంద్రం గర్వంగా బాబయ్యా అంటూ అడవిలో ఉంచి కీజ్గా కేక వినబడింది అందరం అటు చూసాం సూర్యుడు పరిగెత్తుకొస్తోంది బాబు మా ఏను పాము గరిచింది ఒక్కసారి రండి బాబు రండి వగరుస్తోంది సూర్యుడు ఆమె కళ్ళల్లో భయం సుళ్ళు తిరుగుతోంది అరే రే అన్నాడు భూషణం అందరం ఈ దుర్వార్తకి స్తంభించిపోయాం సగం దూరం వెళ్ళగానే వేరుముక్క కోసం పొదలో చేయిబెట్టి మొక్క బెయిపోయాడు బాబు బుస్సని లేచి కాటేసింది తాచుపాం బాబు తాచుపాము సూర్యుడు దీనంగా అడుగుతోంది ఎలాగా ఈ బస్సు దాటిపోతే కలెక్టర్ గారింట్లో పెళ్ళికి ఎలాగ వెళ్ళడం రిసెప్షన్ అంతా నేను చూసుకుంటానని మాటిచ్చాను అన్నాడు రామచంద్రం పెద్ద సమస్య వచ్చి పడింది రామచంద్రానికి అయినా మనం ఏమి చేయగలం భూషణం నిరీహుడై జాలిగా అన్నాడు నేను వెర్రిగా సూర్యుడికి వేసి చూస్తున్నాను నేను ఒక్కతేను చూడలేను బాబు మీరుంటే ధైర్యం బాబు రక్షించండి బాబు ఏడుస్తోంది సూర్యుడు అదిగో బస్సు వస్తోంది అన్నాడు భూషణం రామచంద్రం చెయ్యెత్తి ఆపమని సంజ్ఞ చేశాడు బస్సు ఆగింది త్వరగా ఎక్కండి బాబు అంటున్నాడు కండక్టరు రామచంద్రం రెండు పది రూపాయల నోట్లు జేబులోంచి తీసి సూర్యుడి చేతిలో పెట్టి మేము ఉండి మాత్రమే ఏం చేయగలం సూర్యుడు మంత్రం వచ్చినా తంత్రం వచ్చినా అవతల కలెక్టర్ గారింట్లో పెళ్ళి ఈ డబ్బుతో ఎక్కడికైనా తీసుకెళ్ళి చూపించు మీ బాబుని అని బస్సు ఎక్కాడు ఘూషణం నిశ్చేష్టుడై చూస్తూ ఉన్న నన్ను జబ్బ పట్టుకొని బస్సులోకి తోసి తను ఎక్కాడు సూర్యుడు ఏమనుకోకు కలెక్టర్ గారింట్లో అంటున్నాడు బస్సు బర్రున సాగింది సూర్యుడు విచిత్రంగా నోరావలించి గుడ్లప్పకించి చూస్తూ నిలబడింది పది రూపాయల నోట్లు రెండు ఉదయపు చల్లని గాలిలో పావురాళ్లల్లా పల్టీలు కొడుతున్నాయి బస్సు వేగంగా వెళ్ళిపోతుంది పాపం మనం చేయగలిగిందే ఉంది అన్నాడు భూషణం ఇంకా జాలితో అందులో కలెక్టర్ గారికి మాటిచ్చామయ్యే అన్నాడు రామచంద్రం మాటిచ్చి తప్పడంలోని అమానుషత్వాన్ని ఊహించుకుని భయపడుతూ ఇది నల్లజర్ల అడవిలో ఆనాటి రాత్రి సంఘటన అని అవధాని గారు మా కేసు చూశారు కొవ్వొత్తు అయిపోతోంది ఎలాగా అన్నాడు ఆచారి భయంగా డ్రైవరు వంటవాడు సినిమా నుంచి పాటికొస్తుంటారు అన్నాడు నారాయణ ఈ తోటలో పాములున్నాయండి అన్నాడు ఆచారి అవధాని గారు మాట్లాడలేదు పాతిక సంవత్సరాల క్రితం జరిగిన ఈ సంఘటన దగ్గరే ఉంది ఇంకా ఆయన మనస్సు సిద్ధయ్య చచ్చిపోయాడేమో అన్నాను నేను మనకేం తెలుస్తుంది అన్నారు అవధాని గారు ఏమైందో కూడా తెలీదు అన్నారు బరువుగా గబుక్కున లైట్లు వెలిగాయి బళా అంతా వెలుగుతో నిండిపోయింది ఆచారి ఆనందంతో నవ్వుతున్నాడు అవధాని గారు ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు డ్రైవర్ రాగానే వెళ్ళిపోదాం అంటున్నాడు నారాయణ తోట అవతల నుంచి ఇంకా నక్కల కోతలు వినబడుతున్నాయి కానీ ఆచారి అంత భయపడలేదు